Hey guys, welcome to Classynavya. మీరు కనుక ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను ఈరోజు varalakshmi vratham కోసం hands ఇంకా లెగ్స్ చేద్దాం అనుకుంటున్నాను. దీనికి నేను వైట్ కలర్ క్లాత్ అయితే తీసుకుని నా హ్యాండ్ సైజ్ అయితే డ్రా చేశాను. లెగ్స్ వచ్చేసి స్మాల్ సైజ్లో అయితే నార్మల్గా గీసేసుకున్నాను. ఇంకా వచ్చేసి లెగ్స్ లెంత్ కోసం ఇంకా హ్యాండ్స్ కోసం అలా స్ట్రైట్గా అయితే కుట్టేసుకున్నాను మీడియం సైజ్లో. ఇంకా ఇందులో అయితే కాటన్ ఫిల్ చేస్తాను హ్యాండ్స్ ఇంకా లెగ్స్కి. నాకు ఒక పర్ఫెక్ట్ షేప్ వచ్చినట్టు అనిపించింది, బాగా అనిపించింది. ఇంకా నేను హ్యాండ్స్కి ఇంకా లెగ్స్కి ఇలా పారాణి పెట్టుకుందాం అనుకున్నాను. నా దగ్గర ఈ పారాణి బాటిల్ అయితే ఉంది. సో ఇదైతే నేను పెట్టేసుకుంటున్నాను అనమాట. నేను కష్టపడాలేమో అనుకున్నాను పెట్టడం కోసం, ఎందుకంటే పారాణి పెట్టడం వల్ల నేను పెట్టింది కాటన్ కదా, సో లోపలికి వెళ్ళిపోతుందేమో, బ్యాక్ సైడ్కి అలా వచ్చేస్తుంది అనేసి అనుకున్నా. బట్ అలా ఏం రాలేదన్నమాట, చాలా బాగా అయితే వచ్చింది. ఇంకా నేనైతే నార్మల్గా మనం ఎలా పెట్టుకుంటామో అలానే పెట్టేశాను టూ లెగ్స్కి. ఇది జస్ట్ పారాణి పెట్టడం నాకు ఫేవరెట్ పార్ట్ అయిపోయింది అనమాట. చాలా బాగా నచ్చింది నాకు పారాణి పెట్టడం అయితే. అండ్ చూడగానే చాలా క్యూట్గా అనిపించాయి నాకు పెట్టిన తర్వాత పారాణి. ఇంకా మనం క్లాత్ కనిపించకుండా అలా పారాణి పెట్టేసుకోవడం అనమాట. మీరు కనుక ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తే నేను ఆల్రెడీ చాలా DIYs అయితే చేశాను. ఇఫ్ మీరు కనుక చూడకపోయింటే ఖచ్చితంగా వాచ్ చేయండి. అండ్ ఇంకా హ్యాండ్స్కి కూడా నేను ఇలా పారాణి అయితే పెట్టేసుకుంటున్నాను. నేను ఫస్ట్ ఇలా డ్రా చేసుకున్నాను అనమాట, అంటే సైడ్స్కి అలా వెళ్ళకుండా ఎక్కువ తక్కువ అవ్వకుండా కూడా. సో ఇలా ఫస్ట్ నేను హ్యాండ్స్కి పెట్టేసుకుని మిడిల్ అయితే చాలా కేర్ఫుల్గా పెట్టుకోవాలి, because round నేను అలా పెడదాం అనుకుంటున్నాను. సో రౌండ్ కనుక పర్ఫెక్ట్గా రాకపోతే బాగోదు కదా. సో ఇంకా అందుకే నేను చాలా కేర్ఫుల్గా పెట్టుకున్నా. బట్ చాలా బాగా అయితే వచ్చింది హ్యాండ్స్కి కూడా. అండ్ ఫైనల్గా హ్యాండ్స్కి లెగ్స్కి ఇలా పారాణి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చేయాలన్నమాట. నేను ఇలా లోపలికి పెట్టేసి స్టిచ్ చేసేసుకుంటున్నాను అనమాట నీడిల్తో. ఇలా మనం నీడిల్ తీసుకుని కుట్టేసుకోవడమే బ్యాక్ ఫ్రంట్ అలా. ఇంకా లెగ్స్కి కూడా నేను అలా స్టిచ్ చేసేసుకుంటున్నాను.
ఇంకా నేను హ్యాండ్స్కి వచ్చేసి నేను హాఫ్ ఉండేట్టు చూసుకుని ఆ మిడిల్లో కూడా స్టిచ్ చేసేసుకున్నాను. ఇంకా ఈ నీడిల్తో కుట్టడం జస్ట్ ఒక 5 to 10 minutes పని అంతే. ఇంకా ఓవరాల్గా ఇవన్నీ చేసేసుకుంటే అండ్ ఇలా అయితే వస్తుంది. నేను మిడిల్లో కుట్టుకున్నాను చెప్పాను కదా, అలా అయితే వస్తాయి 2 హ్యాండ్స్కి. ఇంకా లెగ్స్కి అయితే ఇలా అటాచ్ చేసి వదిలేసాను అనమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ కూడా చేయండి.